శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ షష్ఠి మంగళవారం పుబ్బా నక్షత్రం జనవరి 2వ తారీఖు యథావిధిగా 3 గంటల నుంచి సుప్రభాతం, 3 నుంచి 3:30 వరకు సుప్రభాతమైన తర్వాత ప్రాతరారాధనం ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకారం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయార్ల సన్నిధిలోను, ఆళ్వార్ల సన్నిధిలోను, తాయార్ల సన్నిధిలోను, లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారి సేవ, ఆండాళమ్మవారి సేవ ప్రారంభమవుతుంది. ఆండాళమ్మవారి వేడా ప్రదక్షిణ పూర్వంగా ఆండాళ సన్నిధికి వేంచేసిన తర్వాత విశేష ఆరాధనం అయిన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత తిరుప్పావై సేవాకాలం, సేవాకాలం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత వాసుల విన్నపం అయిన తర్వాత అమ్మవారు మళ్ళీ ఆలయంలోకి వేంచేసిన తర్వాత, ప్రధాన ఆలయంలోకి వేంచేసిన తర్వాత వైలారగింపు, వైలారగింపు అయిన తర్వాత ఆళ్వారి సన్నిధానంలో విశేష ఆరాధనం, సేవాకాలం, పుబ్బా ప్రయుక్తమైనటువంటి సేవాకాలం కూడా ఈ సమయంలో జరుగుతుంది. అది అయిన తర్వాత ఆ మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7:30 గంట ఈ 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభం కావడానికి ముందు సుమారు 5:30 గంటలకి మంగళాశాసనం రాజభోగ నివేదనాన్ని పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారు ఆళ్వార్లతో కూడి హంసమూలకి వేంచేస్తారు. హంసమూలకి వేంచేసిన తర్వాత హంసమూలని ఉపచార సమర్పణం జరుగుతుంది, ఆరాధనం అయిన తర్వాత అధ్యాపకుడి సేవ శఠారి సమర్పణం జరుగుతుంది. అయిన తర్వాత రామానుజ నూత్తందాది అనేటువంటి ప్రబంధాన్ని సేవాకారం చేస్తారు. నాలాయిర ప్రబంధానికి చివరి అన్నమాట, చివరి అంశం ఈనాడు అక్కడ సేవాకారం చేసి అక్కడ నివేదన జరిపించి మంగళాశాస్త్రం, పాసుల విన్న జాత్మరగోష్ఠి అయిన తర్వాత స్వామివారు మళ్ళీ ప్రధానాలయంలోకి వేయించేస్తారు. ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత స్వామివారి అలంకార విసర్జన అవుతుంది. ఇదంతా యవనికాంతరంలో జరుగుతుంది. అయిన తర్వాత స్వామివారిని 6:30 గంటల నుంచి సుమారు సర్వదర్శనం ఆరంభమవుతుంది, 6:30 7 గంటల మధ్యలో. అయిన తర్వాత ఈనాడు సహస్రనామార్చనం, గరుడ సేవ ఇవి నిలుపుదల చేయడం జరుగుతుంది. 9:30 గంటల నిత్య కళ్యాణం మాత్రం ఉంటుంది. మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం జరుగుతుంది. 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం. రాత్రి 7 గంటల నుంచి 8:30 వరకు రాత్రి ఆరాధన. 8:30 గంటల నుంచి సర్వదర్శనం, 9 గంటలకు ఈరోజు కూడా రాత్రి 7 గంటల నుంచి రాత్రి ఆరాధనం. ఆరాధన పూర్తయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.